నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది వాస్తవానికి పట్టణ ప్రజలకే కాదు రాష్ట్ర వ్యాప్తంగా మొన్ననే తెలిసింది ఎందుకంటే ఈ కక్ష సాధింపు చర్యలని చెప్పి మొన్నటిదాకా సిరిసిల్ల పట్టణ ప్రజలకే తెలుసు కాంత్రెస్ ప్రజలకే తెలుసు జిల్లా ప్రజలకే తెలుసు మొన్నటితోటి రాష్ట్ర వ్యాప్తంగా ఇది కక్ష చర్య అని చెప్పి పూర్తిగా రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది రెండవది నిన్న నిన్నటి రోజున వాళ్ళు పోటల్ కాల్ గురించి మాట్లాడేరు ఒక భీమవర సీన్ కావచ్చు గదర్స కావచ్చు వలన కానీ ఫోటో కాలు ఆయనకు అనుభవం ఉంది అన్నీ ఉన్నాయి మరి ఒక గుండాల లెక్క కాంగ్రెస్ నాయకులు ఫోటోలు తీసుకొని ఒక స్థానిక ఎమ్మెల్యే ఇంటికి పోయేదాన్ని మేం పెడతామనే దాన్ని అది గుండాయుధం కాదా అని నేను మిత్రులను అడగడం జరుగుతుంది అది ఖచ్చితంగా గుండాయుధమే ఖచ్చితంగా వంద మంది జమై రౌడీజన లెక్క పోలీసులు నూపుకుంటూ వచ్చి ఆడ పెడుతున్నదంటే ఆడ పూర్తి స్థాయిలో అది గుండాయుధమే అని చెప్పి నేను ఇప్పటి సుత పత్రిక ద్వారా తెలియజేయడం జరుగుతుంది ఇంక రెండవది సీని గారు అంటారు జిన్న చక్రపాణి గారు ఏ ఫోటకాలు ఉందని ఎక్కిననే మాట్లాడతాడు మేము గౌరవించుకున్నాం ఏనాడు నేను పార్టీ ప్రెసిడెంట్ పదిహేను సంవత్సరాలు అయినా కానీ ఏనాడు అఫీషియల్ ప్రోగ్రాంలలో నేను ఎక్కలేదు ఎక్కువ మన కానీ నేను ఎక్కలేదు రెండు పట్టాలు గత సంవత్సరంలో కేటీఆర్ గారు చూత బీవై నగర్ పట్టాలు ఇవ్వడం జరిగింది స్టేజ్ మీద ఎక్కువ మనగా ఎక్కలేదు లాస్ట్ మూమెంట్ ఎక్కదు వెనకనే ఉన్న కానీ నేను ఇక్కడ ఎక్కలేదు ఇవాళ కేకే మహేందర్ రెడ్డి గారు నేనైనా కనీసం ఒక రెండు సార్లు కౌన్సిలర్ అయినా ఒకసారి అడ్వర్మీ డైరెక్టర్ అయినా కనీసం పార్టీకి టీడీపీలో ఒక ప్రెసిడెంట్గా ఉన్నా ఇంత ప్రజలతోటి మెప్పు నువ్వు నేనే పోటాకాలు పాటించుకుంటూ నా నా పద్ధతిలో నేనున్నా ఇలా భీవరాని గారు మాట్లాడతారు చక్రపాణి పని ఎక్కలేదు చేయలేదా అని మాట్లాడుతుండ్రు నీకు తెలియకపోతే తెలియదారుండు శ్రీనివాస్ గారు నీ చరిత్ర ఏందో నువ్వేందో మాకు తెలుసు నువ్వు ఏ చెట్టుకు ఆ గొడుగు పాట పడతావు అనేది ప్రజలకందరికి అర్థమైపోయింది దాని గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు దయచేసి నేను సూటిగా ప్రశ్న ఒకటే నేను మూడు సమ రెండు సంవత్సరాలు ప్రతి ప్రోటోకాల్లో ఉన్నా అంటే అది నీకు తెలియదు తెలుసో తెలియదో తెలియదు ఒక మార్కెట్ కమిటీ చైర్మన్గా ఒక ప్రోటోకాల్ దృష్టిలో ఉన్నప్పుడు నేను అప్పుడు ఎక్కడ జరిగింది ఎప్పుడైతే ఫోటోకాలు మార్కెట్ కమిటీ చైర్మన్ లేను అఫీషియల్ ప్రోగ్రామ్లు ఎక్కడ కానీ నేను ఏ ఫోటోకాలు ఎక్క నేనే పది మందికి చెప్పేటోను కాబట్టి అటువంటి పద్ధతుల నేను పాటించుకుంటూ ఈ రోజు వరకు సిరిసిల్లా పట్టణంలో ప్రజలలో నేను ఉన్నా ఇక్క మాట్లాడేటప్పుడు కానీ తెలుసుకొని మాట్లాడాలని చెప్పి కాంగ్రెస్ నాయకులకు ఈ సందర్భంగా హెచ్చరించడం